Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మా జై birthday అనమాట. సో అందుకోసమే చిన్నగా డెకరేషన్ అన్నీ చేద్దామని అనుకున్నాను. సో బెలూన్స్ అయితే తీసుకొచ్చాను, చూద్దాం ఎలా అవుతుంది అనేది. ఫస్ట్ అయితే మా వాడిని రెడీ చేసి ఇంకా టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాము. సో మార్నింగ్ అయితే వీలు అవ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళకి స్కూల్ ఉంది కాబట్టి స్కూల్కి వెళ్ళేసి వచ్చారు. సో నెక్స్ట్ వాడిని రెడీ చేసుకొని ఈవినింగ్ రావగానే స్నానం అనేది చేశాక ఇలా రెడీ అయిపోయి టెంపుల్కి వస్తాము. సో వాడైతే ఈవినింగ్ 6:30కి అలా పుట్టాడు కాబట్టి ఆ టైం దాటిన తర్వాతనే నేను టెంపుల్కి వెళ్ళేసి అర్చన అభిషేకాలు అవి చేయిస్తాను మెయిన్గా. అందుకే టెంపుల్కి వచ్చాము. మేమైతే ఇంకా రెగ్యులర్గా శివాలయానికి వస్తుంటాం కాబట్టి ఇక్కడ కొబ్బరికాయలు అనేది బయట కొడతారు. సో అందుకోసమే నేను మా అబ్బాయితో ఫస్ట్ టైం కొబ్బరికాయ అనేది నేను కొట్టించాను. సో కొంచెం పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, సో వాళ్ళు కూడా అలవాటు చేయాలని చెప్పేసి ఇలా కొబ్బరికాయలు కొట్టించి అర్చన అనేది చేయించామన్నమాట. ఈరోజు అభిషేకాలు అనేది చేయించట్లేదు, సో ఓన్లీ అర్చన చేయించుకొని వస్తున్నాము. సో పూజారి మేము కొట్టిన కొబ్బరికాయ, పూలు ఇవన్నీ ప్రసాదాలు అక్కడ పెట్టేసి అర్చన చేయిస్తున్నారు. సో మా అబ్బాయికి చెప్పాము, అక్కడ గుడి ముందు గడప ఉంటుంది కదా, అక్కడ దండం పెట్టుకొని అన్న అని చెప్పేస్తే వెళ్ళి దండం పెట్టుకొని వస్తున్నారు. పూజారి అయితే పూజారి పంతులు అర్చన చేయించి మాకు హారతులు అవన్నీ ఇచ్చారు. సో ఇదనమాట. సో అర్చన చేయించుకొని అక్కడ కొద్దిసేపు అనేది కూర్చున్నాము. సో మా హస్బెండ్ అక్కడ ఫోటో దించుతున్నారు, నేను ఇక్కడ దించుతున్నాను. మా అబ్బాయికి ఎటు దిగాలో తెలియక అటు ఇటు తిరుగుతున్నాడు. సో లాస్ట్కి అయితే నేను దగ్గర తీసుకొని నేను ఫోటో మన ఇద్దరం దిగుదాం అని చెప్పేసి నేను దిగుతున్నాము. సో అదనమాట ఇక్కడ. సో నెక్స్ట్ అభిషేకం, సో సారీ అర్చన చేయించాక ఇంకింటికి వెళ్ళేసి చిన్నగా డెకరేట్ చేద్దామని అనుకున్నాను. సో చూడాలి ఎంతవరకు అవుతుందో. సో మెయిన్గా అయితే ప్లాన్ అయితే లేకుండే ఇలా వీడియో షూట్ చేసుకోవాలి, birthday అనేది ఇంకా ఇంట్లో సింపుల్గా చేద్దాము, డెకరేషన్ అవి చేయలేకుండా అని అనుకున్నాను. సో లాస్ట్లో మా వాడు కొంచెం డెకరేషన్ ఏం చేయరా మమ్మీ అని కొంచెం ఫేస్ అనేది డల్గా పెట్టాడేసరికి మనసు ఒప్పక చిన్నగా సింపుల్గా డెకరేట్ చేసాము. సో ఇది పైనాపిల్ కేక్ అనమాట. వన్ నేమ్తో ఇలా డిజైన్ చేసి తీసుకొచ్చారు, చాలా లైట్గా బాగుందనమాట. సో ఇది డెకరేట్ అనమాట. సో బెలూన్స్ ఇవి ఈ బెలూన్స్ అనేది తీసుకొచ్చారు. సో తమ్ముడు అల్లుడు వెళ్ళారు కాబట్టి డెకరేషన్ అనేది ఇలా అయిపోయింది. సో గోల్డ్ కలర్ బెలూన్స్ తీసుకొచ్చుంటే కొంచెం లుక్ అనేది బాగుండేది. సో ఇవి వైట్ కూడా కాదు, ఏదో కలర్ తీసుకురావడం వల్ల అలా ఆ డెకరేషన్కు ఉన్న అందం కూడా పోయింది అనిపించింది. ఫస్ట్ టైం అసలు లుక్ అనేది లేకుండే. సో పెట్టింది ఎలాగో పెట్టాం కాబట్టి కొంచెం బెలూన్స్ అనేది కలర్ఫుల్గా ఉంటే బాగుండు అనిపించింది. సో ఫొటోస్లో అయితే అస్సలు లుక్ లేదు. సో మా వాళ్ళు ఇంకా ఫీల్ అవుతారని చెప్పేసి కొంచెం సాటిస్ఫై కోసం అలా పెట్టేసి ఇలా డెకరేట్ చేసి వానికి కేక్ కటింగ్ అనేది చేసాము. వాడైతే ఫస్ట్ 2 టైమ్స్ అనేది వెలిగించడానికి కొంచెం భయపడ్డాడు. ఫస్ట్ టైం వాడంతకు వాడే వెలిగిస్తున్నాడు. సో అప్పుడప్పుడు ఇంకా వాడికి కూడా కొంచెం భయం వేసింది. సో నెక్స్ట్ మా హస్బెండ్ వెళ్ళి ఇలా క్యాండిల్ అనేది వెలిగించారు. దీన్ని ఏమైతే నాకు తెలియదు కాబట్టి క్యాండిల్ అని చెప్తున్నాను. సో ఇదంతా కొంచెం ఆరిపోయే వరకు అలాగే ఉన్నారనమాట. సో నెక్స్ట్ మా అబ్బాయి కేక్ కటింగ్ అని చేశారు. సో వాడైతే ఈసారి ఫుల్ కొంచెం అనేజీగా, ఎందుకంటే ఇంకా నేను చెప్పాను అనమాట, ఎప్పుడు డెకరేషన్లు ఇవన్నీ వద్దు, అప్పుడప్పుడు కొంచెం నార్మల్గా కూడా బర్త్డే సెలబ్రేట్ చేసుకో అని చెప్పాను. అందరినీ పిలిచి హడావుడి చేయడం ఇవన్నీ ఎందుకు, ఇంట్లోనే ఇలా చేసుకుందామని అనుకున్నాము. సో ఇంకా వాడు కొంచెం డెకరేట్ చేయరా అని అడిగేసరికి ఇలా సింపుల్గా డెకరేట్ చేసి కేక్ కటింగ్ అనేది చేసాం. సో ఆల్మోస్ట్ కేక్ కటింగ్, బిర్యానీలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా అది ఒక్కటే ఎందుకని చెప్పేసి అది కూడా చేసాము. కాకపోతే అంత నాకు సాటిస్ఫై అనేది అనిపించలేదు ఈసారి. ఎప్పుడు నేనే చేసేదాన్ని, కొంచెం మా హస్బెండ్ ఆఫీస్ నుంచి రాకముందే అన్నీ రెడీ చేసి ఉంచుకునేదాన్ని. ఈసారి వాళ్ళు వచ్చాక ఇవన్నీ వాళ్ళు తీసుకొచ్చి రెడీ చేశారు. కొంచెం మా హస్బెండ్కి నాకు కొంచెం డిషుమ్ డిషుమ్ అయ్యిండే, అందుకోసమే డెకరేట్ అనేది లేట్ అయ్యింది. సో అదనమాట. ఇంకా ఎవరిని కూడా ఎక్కువగా పిలుచుకోలేదు. అన్న వాళ్ళు, తమ్ముడు, అల్లుడు వీళ్ళు వచ్చారు. ఇంకా వీళ్ళతోనే బర్త్డే అనేది ఇలా సింపుల్గా చేసుకున్నాము అంతే. సో నెక్స్ట్ అయితే ఇంకా మా చిన్నోడు కొంచెం అమ్మయ్య, వాడి ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే అమ్మ జై బర్త్డే అయితే సింపుల్గా చేశారు, నా బర్త్డే బాగా చేస్తారు అని చెప్పేసి వాడు ఒక ఫీలింగ్లో ఉండే. నేను కూడా చెప్పాను, ఇంకా నీ కూడా ఇలాగే సింపుల్గా చేస్తామని చెప్పాను. వాడు కొంచెం డిసప్పాయింట్ అయ్యి ఉండే. సో ఇది మా బిల్డింగ్లో అబ్బాయి వీటితో మా జైతో ఆడుకుంటాడు కాబట్టి తనకు ఒక బ్యాట్ గిఫ్టింగ్ అనేది ఇచ్చారు. సో సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, తను కూడా ప్లానింగ్తో ఇచ్చినట్టున్నాడు, అందరం కలిసి ఆడుకుంటామని చెప్పేసి. ఇది లైటు బ్యాట్ అనమాట. ఇంట్లో ఒకటి చెక్కది ఉండే, ఇంతకుముందు నేను వన్ బర్త్డేకు గిఫ్ట్ చేశాను. సో ఈసారి తను ఇది లైట్ వెయిట్గా ఇది తీసుకున్నారు. సో అందరు కలిసి ఇంకా హాలిడేస్లో ఇంక ఇదే పని ఉంటుంది కాబట్టి. అంశు చిన్న అబ్బాయి, వీడు బర్త్డే అని చెప్పేసి 4 o'clock 5కి రెడీ అయిపోయి తిరుగుతూనే ఉన్నాడు బర్త్డే కోసం. సో అందుకోసమే తను కూడా ఫొటోస్ ఇవంటే కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తాడు. చూసారా ఎప్పుడు ఫోటో తీస్తారని చెప్పేసి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తున్నాడు. సో నా వీడియోస్ కూడా వాడు మిస్ కాకుండా చూస్తాడంట ఇంట్లో, వాడు ఎక్కడెక్కడ ఉన్నాడని చెప్పేసి అక్కడక్కడ వాడిని కూడా అప్పుడప్పుడు మెన్షన్ చేస్తుంటాం. మా చిన్నోడు శ్రీ అనమాట. సో చూసారు కదా ఎలా యాటిట్యూడ్ చూపిస్తాడు ఫుల్గా. ఫోటో దిగిరా అంటే నార్మల్గా కూడా దిగడు, అలా స్టైల్గా ఏదో ఫోజులు ఇస్తూ దిగుతుంటాడు. అదనమాట నేను చెప్తున్నాను, కొంచెం నార్మల్గా దిగు, ఎందుకు అలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని చెప్పి అడిగాను. సో మా పెద్ద అబ్బాయి ఏం కొంచెం సైలెంట్, సరే చెప్పింది విందంలే మమ్మీ చెప్తుంది కదా అని కొంచెం ఆలోచిస్తాడు, తను మాత్రం ఆలోచించాడు. నెక్స్ట్ ఇద్దరు ఎందుకు అలా ఉన్నారు, తమ్ముడు మీద చేయితూ ఇలా హ్యాండ్ వేసి దిగినానా అని చెప్తే అలా వేసి దగ్గర తీసుకొని తమ్ముడిని ఫోటో దిగాడు. సో పిల్లలు ఎదిగే కొద్దీ పేరెంట్స్కు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. నాకైతే ఆ మూమెంట్స్ అన్నీ ఇలా ఫొటోస్ రూపంలో వాళ్ళకు ఇవ్వాలి అనుకున్నా. సో చిన్నప్పుడు మాకు ఇలా ఫొటోస్ ఇవన్నీ లేకుండే కాబట్టి ఇప్పుడు చూసుకోవడానికి కూడా మాకు అసలు గుర్తు కూడా లేవు. ఎక్కడో ఒక దగ్గర చిన్నగా అక్కడక్కడ కనిపిస్తుంటాం, అది కూడా చాలా తక్కువ. ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయి, మన చేతిలో కెమెరాస్ ఉంటున్నాయి 24 గంటలు. కాబట్టి వాళ్ళు వెదిగే కొద్దీ వాళ్ళను ఇలా ఫొటోస్ రూపంలో వాళ్ళకు ఒక గిఫ్ట్గా మెమరీగా ఉంటుందని చెప్పేసి ఇలా అంతే. వాళ్ళు పెద్దగా అయిపోయిన తర్వాత సో నా బర్త్డేస్ ఈ టైంలో ఇలా చేసుకున్నాము, ఇలా ఫ్రెండ్స్ వచ్చారు, ఇలా పేరెంట్స్, మమ్మీ డాడీ, మామయ్య వాళ్ళు, బాబాయిలు, బావలు వీళ్ళందరూ హ్యాపీగా ఇలా దిగాం కదా అని చెప్పేసి వాళ్ళకు గుర్తుగా ఉంటుందని చెప్పేసి నేను ఇలా అన్నింటినీ ఫోకస్గా తీసుకుంటాను. సో ఇది అనమాట. సో నెక్స్ట్ మా ఫ్యామిలీ అనమాట. ఇది మా ఫుల్ఫిల్ ఫ్యామిలీ, చిన్న లిటిల్ కిడ్ ఫ్యామిలీ అనమాట. చాలా బాగా నాకైతే ఇంకా పిల్లలే అన్నట్టు ఉండిపోతాను. సో అందుకోసం వాళ్ళని చాలా ఇష్టంగా ప్రేమగా చూసుకుంటాను, బాధ్యతగా. సో ఇంకా మా జై బర్త్డేకి వచ్చిన గిఫ్ట్లు అనమాట. సో ఇదండి, నేనైతే మా జై బర్త్డే చాలా చాలా సింపుల్గా అండ్ సో ఇలా ఎండ్ చేసామన్నమాట. సో అదనమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇంకా ఇంట్లో వంట కూడా ఏం చేసుకోలేదు. సో బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాము. సో బిర్యానీ కోసం వెళ్ళారు. సో బిర్యానీ తీసుకొచ్చాక కొంచెం ఇంకా అది తింటూ ఎంజాయ్ చేయాలి. సో ఏదైనా చిన్న పండుగ, చిన్న ఫెస్టివల్ ఏది వచ్చినా కానీ ఫస్ట్ బిర్యానీతోనే సెలబ్రేట్ చేసుకుంటాము. బిర్యానీ తినకుండా ఎవరైనా ఉంటారో చెప్పండి. సో ఎవరికైనా బిర్యానీ ఇష్టం కాబట్టి నాకైతే ఇంకా చాలా చాలా ఇష్టం, ఎప్పుడు తింటూనే ఉండాలనిపిస్తుంటుంది. సో అక్కడ కొంచెం లైటింగ్ అనేది తక్కువ ఉందని చెప్పేసి ఇక్కడ వచ్చాను. సో మా ఇంట్లో క్రికెట్ పిచ్చి వాళ్ళు ఉంటారు కాబట్టి ఆల్మోస్ట్ క్రికెట్ నడుస్తూనే ఉంది ఇంట్లో. అందుకే కొంచెం నేను మ్యూట్లో పెట్టేసి ఇలా వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. సో బిర్యానీ తెచ్చాక అది ఫుల్గా తినేయాలి. సో వీక్లీ 2 టైమ్స్ తెచ్చినా నేను ఏం ఆశించకుండా తినేస్తాను. సో ఇంట్లో కూడా అప్పుడప్పుడు చేసుకుంటాను కాబట్టి నాకు అది పెద్దగా ఇంకా ఇష్టం ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎవ్రీ టైం ఏది ఫెస్టివల్ వచ్చినా ఏమొచ్చినా ఫస్ట్ బిర్యానీ నేను సెలబ్రేట్ చేసుకున్నాను. నేను తినేదే ఇష్టంగా అదొకటి కాబట్టి ఇంకా దాంతోనే నా డిన్నర్, లంచ్ అన్నీ కూడా ఒక్కోసారి బ్రేక్ఫాస్ట్ కూడా అవే దాంతోనే చేస్తుంటాను. సో అది అనమాట.
సో ఇది ఇంకా పిల్లలకి ఈ రోజు నుంచే స్కూల్స్ అనేది హాఫ్ డేస్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి వాళ్ళు స్కూల్కు హాఫ్ డేసే వెళ్ళేసి వస్తున్నారు. సో ఇదనమాట క్రికెట్ అనేది ఇలా క్రికెట్ పెట్టుకొని చూస్తున్నారు. సో బిర్యానీ తెచ్చాక తినేసి హ్యాపీగా ఈ రోజు ఎండ్ చేద్దామని అనుకుంటున్నాను. సో నా వీడియోస్ కానీ మీకు అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you, thank you so much.